సో గైస్, ఈరోజు అయితే మనము పొట్టేళ్ళ షెడ్లోకి అయితే వచ్చాము. ఇది మా మామ వాళ్ళది అనమాట షెడ్, చూడొచ్చు. సో ఇది వచ్చేసరికి 3 సెంట్లలో వేసినారనమాట షెడ్ మొత్తం. సో ఇక్కడ వచ్చేసరికి మన బ్యాక్ సైడ్ అంతా చిన్ననూరు పొట్టెన్లు 53 పొట్టెన్లు ఉన్నాయన్నమాట. దీన్ని ఎలా పెంచుతున్నారు, ఎలా దానికి ఫుడ్ ఎలా పెడుతున్నారు మొత్తం అంతా చూపిస్తాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ షెడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి పొట్టెన్ల షెడ్డు 1.5 సెంట్లో అయితే వేసుకున్నారనమాట. వర్షానికి ఏం అవ్వకుండా, పిల్లలు దెబ్బ తినకుండా అయితే వేసుకున్నారు. ఎండ గాలి ఏం తగలకుండా పైన నెట్లు కూడా కట్టుకున్నారనమాట. ఇంకా ఇంటి దగ్గర అయితే ఒక పుంజు కూడా అయితే పెంచుతున్నారు మా మామ వాళ్ళు. సో ఈ షెడ్ లోపలికైతే వెళ్ళి మనము లోపల షెడ్లో ఎలా ఉంది, మొత్తం ఏ విధంగా సెటప్ చేసుకున్నారు అనేది అయితే చూద్దాము. సో లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్ గేట్ అయితే సెక్యూరిటీ కోసం పెట్టుకున్నాము. లోపలికి వెళ్ళగానే మనకి పొట్టేలు చూడండి, అప్పుడే రెడీ ఉన్నాయి బయటకు రావడానికి. సో ఇదే అనమాట మన షెడ్ అయితే. సో ఈ షెడ్ చుట్టూరా బండలు అయితే పెట్టుకొని దానికి గ్రిల్ అయితే పెట్టించేసుకున్నారనమాట. కోతులు ఏం లేకుండా సెక్యూరిటీగా. అండ్ లోపలంతా చూసుకోవచ్చు, నీట్గా పెట్టుకున్నారు. చాలా అంటే చాలా నీట్గా పెట్టుకోవాలి. గొర్రె పొట్టేళ్ళ కింద మనం ఎంత నీట్గా పెట్టుకుంటే పిల్ల అంత మెరుగు వస్తుంది, అసలు దెబ్బ తినదు అనమాట పిల్ల. ఇంక ఈ పొట్టేళ్ళు వచ్చేసరికి చిన్ననూరు పొట్టేళ్ళు, రెడ్ టైప్ అనమాట. మీట్ వచ్చేసరికి రెడ్ టైప్ ఉంటుంది. ఇది చాలా చాలా కండపడుతుంది అనమాట. ఇది దీనికి వచ్చేసరికి మనకు ఫీడింగ్కి అయితే స్టాల్స్ అయితే పెట్టుకున్నారు, 3 స్టాల్స్ పెట్టుకున్నారు అనమాట. ఇవి మనం చేయించుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ చేయించవచ్చు. కొంతమంది డ్రమ్ములతో చేయించుకుంటారు, లేదంటే ఘాట్ అయినా పెట్టుకోవచ్చు. ఈ స్టాల్స్తో బెనిఫిట్ ఏంటంటే ఇవి వచ్చేసరికి మనం ఎక్కడికైనా కదిలించుకోవచ్చు అనమాట. బయట పెట్టుకోవాలన్నా క్లీన్ చేసుకున్నప్పుడు మూవ్ చేసుకోవచ్చు అనమాట, పక్కన పెట్టచ్చు. సో దీనిలోకి వచ్చేసరికి జొన్నలు అయితే వేసినారనమాట. ఈ జొన్నలు, మొక్కజొన్నలు అనేది ఓవర్ నైట్ అంటే ఒకరోజు ముందే నానబెట్టి అయినా వేయచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా వేయచ్చు. ఒకరోజు ముందు నానబెట్టేస్తే మంచిగా పిల్లలు రెడీ అవుతాయి అనమాట. మొక్కజొన్నలు వచ్చేసరికి ఒక్కొక్క పొట్టెళ్ళకి అర్ధం సేరు, అంటే ఒక 250 గ్రాములు పడేలా చూసుకోవాలన్నమాట. సో ఈవినింగ్ టైం వేస్తే చాలా మంచిది, ఎందుకంటే అప్పటికి పిల్ల అనేది పొట్టు బాగా తింటుంది పొద్దున్నుంచి. ఈ జొన్నలు తినడం వల్ల నైట్ లోపల అరుగుదల అవుతుంది అనమాట. పొద్దున్నే పొద్దున్నే అయితే పెట్టచ్చు, అది మన ఇష్టం అనమాట.
చూసారు కదా ఎంత నీట్గా తింటున్నాయి పొట్టెన్లు. ఇలా నీట్గా లైన్లో వచ్చి తింటాయి. మనం స్టాల్స్ కానీ ఈ ఘాట్లు కూడా పెట్టుకుంటే గొడవ పడకుండా బాగా నీట్గా తింటాయి అన్నమాట. లాస్ట్ వరకు మొత్తం అంతా క్లీన్ చేసేస్తాయి, ఏం మిగల్చేయం అనమాట. ఒక ఇత్తనం కూడా మనకు కిందికి పడకుండా మనకు సేవ్ చేస్తాయి అనమాట. ఇప్పుడు పొట్టెన్లు అంటే ప్రతి ఒక్కరు పెట్టేయాలనుకుంటున్నారు, కానీ దాంట్లో కూడా చూసుకోవాలి లాభం ఎంత వస్తుంది, నష్టం ఎంత వస్తుంది, రిస్క్ ఎంత ఉంటుందో. రిస్క్ లేకుండా మనం ఏ దాంట్లోకి దిగినామనుకో, మనకి దిగిన వెంటనే మనకి ఆదాయం వచ్చేయాలంటే రాదు, వస్తుంది లేట్గా వస్తుంది. సో నీట్గా చూసుకోవాలన్నమాట, పిల్ల అనేది దెబ్బ తినకుండా. ఫస్ట్ సారి పెట్టుకున్నప్పుడు అయితే మనకి SHED చాలా ఖర్చు అవుతుంది. సో అది మనకి ఒక 2-3 గుంపుల్లో వచ్చేస్తుంది అనమాట ఆ డబ్బులు. చూసారు కదా SHED ఎంత నీట్గా ఉందో. ఫ్యాన్లు బాగా నీట్ ఫ్యాన్లు బిగించేసుకొని దోమలు ఏం రాకుండా లైటింగ్ అయితే పెట్టుకున్నారనమాట నైట్కి. SHED మొత్తం నీట్గా ఉండాలి ఎప్పుడైనా కూడా. ఇలా నీట్గా పెట్టుకుంటే మనకు పిల్ల అనేది ఏం అవ్వకుండా దెబ్బ తగలకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా దీనికి వచ్చేసరికి సైజులు వచ్చేసరికి ఒక్కోటి ఇప్పుడు చూసుకున్నట్లయితే 20 నుంచి 25 కేజీలు వస్తుంది అనమాట. ఇంకా మనం పెంచే కొద్దీ 35 కేజీల వరకు కూడా వస్తుంది. దీంట్లో కొవ్వు శాతం తక్కువ ఉంటుంది అనమాట, కండ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇవి జంపులు కూడా చాలా అంటే చాలా మంచి జంపులు వస్తాయి ఈ పొట్టెన్లు. దీనికి వచ్చేసరికి రోజుకి పొట్టు 8 నుంచి 10, 12 గంపల వరకు వేసుకోవచ్చు అనమాట పొట్టు. Tmr కూడా వేసుకోవచ్చు. Tmr వల్ల ఏమవుతుందంటే మనకు ఎక్కువ అవుతుంది అనమాట, ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది Tmr వేసుకుంటే. ఇప్పుడు మార్కెట్లో TMR ఎక్కువ వాడుతున్నారు, కానీ శనగ పొట్టు లేదా పల్లీల చెత్త అంటారు తెలంగాణలో. ఇవి రెండిట్లో ఏది వేసుకున్నా మనకు ఓకేను. ఇవి వచ్చేసరికి కర్ణాటక చిన్ననూరు పొట్టెన్లు. మనకి మామూలు ఇప్పుడైతే లోకల్ మార్కెట్లో కూడా వస్తున్నాయి అన్నమాట. చూడొచ్చు. అలా తిన్న తర్వాత అయితే ఈ పొట్టెన్లు అయితే ఇలా వచ్చి వాటర్ అయితే తాగుతాయి. మెయిన్ నీళ్ళు ఎక్కువ తాగాలన్నమాట పొట్టెన్లు, అప్పుడే అరుగుదల మంచిగా సైజులు మంచిగా వస్తాయి, కండ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. నీళ్ళు కూడా ఇలా పెద్ద పెద్ద ట్రబ్బుల్లో పెట్టుకుంటే చాలా మేలు, కిందికి పడేయకుండా నీట్గా తాగేసి దాని పని దాన్ని చూసుకుంటుంది. చూడొచ్చు నీళ్ళు ఎంత బాగా తాగుతుంది అది. ఇప్పుడు ఎంత లేదన్నా అది 1 లీటర్ వరకు నీళ్ళు తాగింటుంది. ఇప్పుడు ఎప్పుడైనా కానీ స్థలం అనేది తక్కువలోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు తినేసిన తర్వాత ఎక్కువ తిరగకుండా అవి అక్కడే పడుకుంటే మంచిగా సైజులు అయితే వస్తాయి. లేదు ఎక్కువ బయటకు వేసిపోతామంటే ఇవి కుదరవు అనమాట, మామూలు పొట్టేళ్ళు కాదు ఇవి. బయటకు వేసిపోతే ఏమవుతుందంటే అవి స్ట్రెయిన్ అయిపోయి ఎక్కువ ఇబ్బంది పడిపోతాయి అనమాట. బయటకైతే ఎక్కువ తీసుకెళ్ళకూడదు. క్లీన్ చేసుకున్నప్పుడు ఒకటి బయటికి తోలుకోవాలి, మళ్ళీ లోపలికి తోలుకొని క్లీన్ చేసిన తర్వాత నీట్గా వదులుకోవాలి దాంట్లోకి. చూడండి అసలు ఏమన్నా ఉన్నాయో జొన్నలు మొత్తం తినేసినాయి మొక్కజొన్నల్ని. ఇంకా దీంతో పాటు వాటర్లోకి అది నీళ్ళలోకి వచ్చేసరికి తౌడు వేసుకోవచ్చు మనం, చెక్క వేసుకోవచ్చు అనమాట. తౌడు వేసుకుంటే ఏమవుతుందంటే స్వీట్నెస్ తగిలి దానికి తీపి శాతం కొంచెం మంచిగా ఉండి ఎక్కువ నీళ్ళు అయితే తాగుతాయి అనమాట.
ఈ పొట్టెన్లలో మా మామ అయితే ఒక మేకను కూడా పెంచుతున్నాడు. చూడండి మేక ఏముందో సైజు, దీనితో పాటు పెరిగింది కాబట్టి మంచి సైజు వచ్చింది. జొన్నలు పొట్టు అన్ని దాన నీళ్ళు తాగి అంతాను. అంటే పొట్టేళ్ళు అనేది మనం తక్కువ ఖర్చుతో వేసుకొచ్చుకోవాలి. వేసుకునేటప్పుడే చిన్న పిల్లల నుంచి తెచ్చుకున్నాం అనుకో మనకు తక్కువ ఖర్చు పడుతుంది. స్టార్టింగ్ పెట్టే వాళ్ళకి ఎంత లేదన్నా మనకి షెడ్కే 1,00,000 నుంచి 1.5 లక్షలు అవుతుంది ఇప్పట్లో. పెద్ద షెడ్ అంటే 1.5 లక్షలు అవుతుంది. చిన్న మామూలు షెడ్ అయితే 80,000 నుంచి 1,00,000 రూపాయలు వేస్తుంది. లేదంటే ఎలివేటెడ్ షెడ్లు ఉంటాయి. ఎలివేటెడ్ షెడ్లు అంటే ఏం లేదు, నీట్గా ఉంటుంది అనమాట. ఎలివేటెడ్ షెడ్లు ఇలా ఉండవు, ఫ్లోరింగ్ వస్తుంది అనమాట మనకి. చూడండి అట్లా నీట్గా పెట్టేసుకుంటే ట్రబ్బుల్లో నీళ్ళు వచ్చి అవి తాగేసి వెళ్ళిపోతాయి ప్రశాంతంగా. అంటే దీనిలో వచ్చేసరికి మనకు పిల్లలు నాటివి ఉన్నాయి, చిన్న నూరు ఉన్నాయి అన్నట్లు ఉంటాయి. కానీ మనం కరెక్ట్గా చూసుకొని తీసుకొచ్చుకోవాలన్నమాట. కల్తీ కూడా అమ్ముతారు, కల్తీ లేకుండా మంచిగా తెచ్చుకోవాలి. ఇంకా దీంట్లోకి మినరల్స్ కావాలంటే మనకు మినరల్స్ పిల్ల అని ఒకటి వస్తుంది అనమాట. ఆ పిల్ల కట్టుకుంటే ఏమవుతుందంటే పిల్ల అక్కడికి ఇక్కడికి తిరిగినప్పుడు కొంచెం మినరల్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. అది నాకడం వల్ల పిల్లని దాంట్లో ఉండే మినరల్స్ అన్నీ వస్తాయన్నమాట. దీంట్లో లోపమైన మినరల్స్ అన్నీ దాంట్లో నుంచి వస్తాయి. అప్పుడు పిల్ల అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. దీనిలోకి వచ్చేసరికి మెయిన్ నీళ్ళు దాపాలి, ఎక్కువ నీళ్ళు దాపాలి. మంచిగా నీళ్ళు దాపితేనే దీనిలోకి అనమాట.
ఇంకా నన్ను చాలా మంది అడిగినదైతే ఒక్కో పొట్లి పిల్లకి ఎంత మాత్రం ఫీడ్ ఇవ్వాలి అంటే దానికి ఎంత మాత్రం దానా మేత ఎంత మాత్రం వేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు పొట్టేళ్ళు వచ్చేసరికి 30 కేజీలు ఉందనుకోండి, దాంట్లో 10% నుంచి 15% అంటే 3 కేజీల నుంచి 5 కేజీల మేత అయితే వేయాలన్నమాట. మనకి ఇప్పుడు 60 కేజీల పొట్టి పిల్ల ఉందంటే దానికి వచ్చేసరికి 6 కేజీల నుంచి 8 కేజీల మేత అయితే వేయాలన్నమాట. ఇంకా పొట్టేళ్ళు పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ మనకు ఉండాల్సింది అయితే ఇంటి దగ్గర పెట్టుకుంటే, ఒకవేళ లేదంటే సపరేట్గా పెట్టుకున్నా కూడా నీటి వసతి అయితే మంచిగా ఉండాలన్నమాట. ఎనీ టైం నీళ్ళు వస్తుండాలి. ట్యాంక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బోర్ ఉన్నా ఓకే పర్లేదు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ కాబడతాయి అనమాట. క్లీనింగ్ చేయడానికి కానీ పొట్ల పిల్లలకి నీళ్ళు పెట్టడానికి టైం టు టైం పెట్టుకోవాలి. ఇంకా మీకు అంతగా పని శ్రమ తగ్గించుకోవాలనుకుంటే ఒక కుళాయి బిగించుకుంటే నీళ్ళ దగ్గర ఆ కుళాయి తిప్పుకుంటే చాలు. ఆ ట్యాంకీ ఆ బౌల్స్ లేక పెట్టేసుకుంటే దాంట్లోకి నీళ్ళు వచ్చేస్తాయి, ట్రబ్బులు లేక కానీ అట్లా మీకు ఎక్కువ పని అయితే ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి చాపింగ్ మిషన్, గడ్డి కట్ చేసే మిషన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇదేంటంటే మీరు గడ్డి పుల్ల పెట్టుకుండే వాళ్ళు ఉంటారు. ఎట్లా అంటే సొంతంగా ల్యాండ్ ఉండి
అంతా వ్యవసాయం తెలిసిన వాళ్ళు అయితే గడ్డి పుల్ల పెట్టుకుంటారనమాట. దాంట్లో రకాలు వచ్చి మలబార్ ఉంది, నేపర్ ఉంది, ఇంకా మొక్కజొన్న పెట్టుకోవచ్చు. ఇలాంటి గడ్డిని అంతా కట్ చేసుకోవాలంటే చాలా శ్రమ ఎక్కువ ఉంటుందన్నమాట. అందులోనూ ఎక్కువ పొట్ల పిల్లలు ఉంటే చాలా టైం పడుతుంది. సో ఈ గడ్డి మిషన్ పెట్టుకుంటే మనకైతే ఈజీగా వర్క్ అయిపోతుంది అనమాట. అర్ధ గంటలో అంతా కట్ చేసేసుకొని పొట్టి పిల్లలకైతే వేసేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి వచ్చేసరికి ఊరికే ప్రతి ఒక్కరు చెప్తున్నారు అనేది అయితే దిగకండి, దీంట్లోకి అనుభవంతోనే దిగండి. దీంట్లో ఎంత ప్రాఫిట్ ఉంటుందో అంతే లాస్ కూడా ఉంటుంది. దీని మీద అనుభవం ఉంటేనే దిగచ్చు అనమాట, లేకపోతే దిగద్దండి దీంట్లోకి అయితే. ఇంకా మీరు వచ్చేసరికి గడ్డి పుల్ల నాటుకోవాలనుకుంటే 3 ఎకరాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఒక 40-50 పిల్లలు ఉంటే మాత్రం. ఎందుకంటే ఫస్ట్ ఒక ఎకరాలో ముందుగా వేసేసుకోండి, మళ్ళీ ఒక 20 రోజులు గ్యాప్ ఇచ్చుకొని మళ్ళీ ఇంకో ఎకరాలో, మళ్ళీ ఇంకో 20 రోజులు గ్యాప్ ఇచ్చుకొని ఇంకో ఎకరాలో వేసుకోండి. ఎందుకంటే మనకు రొటేషన్ అనేది జరుగుతుందన్నమాట గడ్డి అనేది. సో గడ్డి పరంగా అయితే ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా దాణా కూడా ముందుగానే తెచ్చిపెట్టుకోవాలన్నమాట. ఒక 5-10 సంచులు తెచ్చుకొని పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మనకు ఇబ్బంది లేకుండా అవుతుంది. మొక్కజొన్నలు వచ్చేసరికి మంచిగా నానేసి ముందు రోజే నైట్ నానేసి మరుసటి రోజు వేసినామంటే, లేదంటే పొద్దున్నుంచి నానేసి సాయంత్రం వేసినామనుకో, పిల్ల అనేది బరువు బాగా మంచి వెయిట్లు వస్తే వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిల్లలు మీరు చూస్తున్నవైతే ఈజీగా 30 కేజీలు ఉంటాయి మీకు. ఇవి పెంచుకునే కొద్దీ మనకి ఇంకా 40 కేజీలు, 45 కేజీలు, 50 కేజీల వరకు కూడా పోతాయి అన్నమాట. ఇంకొంతమంది వచ్చి ఈ పిల్లల సెలెక్షన్ అయితే మెయిన్ అనమాట. ఈ పిల్లలు మంచి పిల్లలు తీసుకోవాలి, క్వాలిటీ పిల్లలు. మీరు ఊరికే తక్కువ వస్తున్నాయి కాబట్టి ఎక్కువ పిల్లలు పెడదాము, ఇప్పుడు తక్కువ పడుతున్నాయి 50 పిల్లలు పెడదాం అనే చోట ఎక్కువ పెట్టి ఒక 20-30 పిల్లలే మంచి క్వాలిటీ పిల్లలు అయితే తెచ్చుకొని పెట్టుకుంటే రేపు పొద్దున మీకు ఏమి ఇబ్బంది ఉండదు. ఇంకా ఈ పొట్టెలు పెట్టడంలో అయితే SHED అనేది చాలా ముఖ్యం అనమాట. SHED ఎందుకు ముఖ్యం అంటున్నాను నేను అంటే, ఏదన్నా గాలిలో ఏమన్నా సోకడం కానీ అట్లా ఏం జరగకుండా ఉండడానికి, ఎండకు పిల్లలు దెబ్బ తినకుండా, వేడికి అసలు ఏం దెబ్బ తినకుండా ఉంటాయన్నమాట. వర్షం వచ్చినా నానకుండా, ఎందుకంటే వర్షాల్లో చాలా రోగాలు వస్తాయన్నమాట. దీనికి చాలా డిసీజులు వస్తాయి ఈ పొట్టేలు పిల్లలకి. అప్పుడు ఏమో జరుగుతుందంటే గాలి పోయడం కానీ, లంగ్స్ దెబ్బతినడం కానీ, కడుపు ఉబ్బి చచ్చిపోవడం కానీ అట్లా జరుగుతుంటుంది. అప్పుడనేది చాలా లాస్ అనేది జరుగుతుంది. ఏం జరగకుండా ఉండాలంటే మెయిన్ మీరు SHED అయితే మంచిగా పెట్టుకోవాలి. మనం పిల్లల విషయానికి వద్దాం మళ్ళీను. ఇప్పుడు కొంతమంది వచ్చేసరికి కొంతమంది ట్రేడర్లు ఉంటారు. వాళ్ళు ఎట్లా అంటే మనకి పొట్టేలు పోవాలని చెప్పేసి ఎవరన్నా బక్రా దొరికినాడు అనుకో వాళ్ళకి తోసేస్తారనమాట. మంచి మంచి పిల్లలు కాకుండా కొన్ని దెబ్బతిని పిల్లలు, అట్లా రోగాలు ఉండే పిల్లలు అనేటివి తోలిస్తారనమాట. అందుకే మీరు మెయిన్ వచ్చేసరికి సెలెక్షన్. పిల్లలు ఎప్పుడన్నా కానీ చిన్న పిల్ల తెచ్చుకొని పెంచుకోవాలి. పెద్దది తెచ్చుకొని ఫీడింగ్ చేసుకొని మనం పెంచుకుందామంటే కాదు. చిన్నపిల్ల తెచ్చుకుంటే చిన్నప్పటి నుంచే మంచిగా పెరుగుతుందన్నమాట. ఇంకోటి మేకలు కూడా మీరు పెంచుకోవాలనుకోండి, మేకల మీద కూడా సపరేట్ వీడియో తీస్తాను, ఇప్పుడే కాదు ఇంక కొంచెం లేట్గా తీస్తాను. సో మీరైతే ఫస్ట్ పిల్లలు అయితే చిన్న పిల్లలే తెచ్చుకోవాలి. చిన్నపిల్లలు తెచ్చుకుంటేనే మనకు ఫీడింగ్ చేసుకొని పెంచుకునే టయానికి మనకి మంచిగా అవుతాయి అనమాట. లేదు మేము అట్లా కాదు పెద్ద పిల్లలు తెచ్చుకుందాం వెయిట్ ఎక్కువ ఉంటాయి అని వెయిట్ ఎక్కువ తెచ్చుకున్నారనుకోండి, మీకైతే అసలు పిల్లలు అనేది దెబ్బతింటాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. దీనికి పిల్ల ఎప్పుడైనా చిన్నది తెచ్చుకోవాలి. ఇంకా పిల్ల తెచ్చుకున్నప్పటి నుంచి ఫస్ట్ రోజు నుంచే మీరు Tmr కావాలంటే Tmr వేసుకోవచ్చు, పొట్టు కావాలంటే పొట్టు వేసుకోవచ్చు, చినిగి చెత్త, అదే పల్లీల చెత్త అంటారు తెలంగాణలో. ఇంకోటి వచ్చేసరికి చిన్నపిల్లలకు పొట్టు అనేది మంచిగా అలవాటు చేయాలి. ఎందుకంటే పచ్చిగడ్డి అలవాటు చేయకూడదు. ఫస్ట్ ఫస్ట్ పొట్టు అలవాటు చేస్తే పొట్టు వల్ల మంచిగా సైజ్ అయితే వస్తుంది అనమాట. సో మీకైతే ఇదే నేను చెప్పేది. ఇంకా ఈ మేక అయితే చూడండి నన్ను పొడచాలని చాలా ట్రై చేస్తుంది. దీన్ని అయితే పక్కన వీడియో తీద్దాం అనుకుంటే ఇది బాగా డిస్టర్బ్ చేస్తుంది. దీన్ని అయితే పక్కకు కట్టేయాలి ఫస్ట్. చూడొచ్చు పిల్లలు అనేది తాగేసి అలా కడుపు ఫుల్ ఉండాలి అనమాట. కడుపు ఫుల్ ఉండి పడుకునేస్తే మంచి సైజులు వస్తాయి. ఎక్కువ తిరగకూడదు, ఎక్కువ తిరిగితే స్ట్రెస్ అయిపోతాయి దానికి. జ్వరం రావడం కానీ కాళ్ళు దెబ్బలు తినడం కానీ అట్లా జరిగి మళ్ళీ పిల్ల అనేది దెబ్బ తగులుతుందనమాట. చాలా అంటే చాలా మోసాలు అయితే జరుగుతుంటాయి మార్కెట్లో కూడా. పిల్ల బాగుంది తీసుకోండి అది ఇది అని చెప్పి నచ్చ చెప్పి మీకైతే కట్టబెడతారనమాట. తక్కువ కాస్ట్ ఉందిలే, మంచి మీకు ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది ఇట్లా చెప్పి చాలామంది ఇప్పుడు కొత్తగా దిగే వాళ్ళంతా ఇలానే మోసపోయి మేము నష్టాల్లోకి వెళ్ళిపోయినాము, మా క్లాసులు వచ్చేసినాయి, యూట్యూబ్లో చూసి వీడియోలు మేము వచ్చినాము, ఇట్లా చేయాలి అలా చేయాలి, అంత సంపాదించాలి ఇంత సంపాదించాలి. మేము ఎప్పుడైనా ఒకటే చెప్పేది, ఇలా యూట్యూబ్ వీడియోస్ నమ్మైతే దిక్కండి మీరు. ఇది ఓన్లీ మీకు తెలియడానికి, నిజాలు తెలియడానికి అంతే. అందుకే నిజాలు అయితే బయట పెడుతున్నాను. ఊరికే నేను యూట్యూబ్ చూశాను నేను పెట్టేస్తా ఫామ్ నాకు సొంతంగా ఉంది నా దగ్గర డబ్బు ఉంది పెట్టేస్తా అంటే కాదు. ప్రతి ఒక్కడు ప్రాఫిట్ కొట్టాలంటే దీంట్లో మార్కెట్లో కాదు. ఎవరికైతే తెలివి ఉండి ఎవడైతే కష్టపడి దీని గురించి అంతా తెలిసినోడు అయితే దిగితేనే మాత్రం లాభాలు చూస్తారు, లేదంటే నష్టాలే చూస్తారు. సో ఇదైతే మీకు కొత్తగా ఎవరన్నా పెట్టాలని ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి ఇదైతే చెప్తున్నా. ఇంకోటి వచ్చి కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే మీకైతే సొంతం ల్యాండ్ ఉంటేనే పెట్టండి. సైజ్ అనేది ఇలా ఉండాలి, నడుము మీద పట్టుకుంటే దొరకకూడదు, అలా సైజులు ఉండాలి. పిల్లలు కూడా అలా పెంచాలన్నమాట. మీకైతే ఒక ఫస్ట్ బ్యాచ్ అనేది ఎప్పుడన్నా కానీ తక్కువ తెచ్చుకోండి, ఎక్కువ ఖర్చు పెట్టొద్దండి. మళ్ళీ పిల్లకి ఎక్కువ ఖర్చు పెట్టమన్నానని రీజనబుల్ ప్రైజెస్లో తెచ్చుకొని తక్కువ పెట్టండి. ఫస్ట్ బ్యాచ్ తక్కువ పెట్టుకొని దాంట్లో ప్రాఫిట్ వచ్చినవి సేవింగ్స్ చేసుకొని నెక్స్ట్ బ్యాచ్కి పెట్టుకోండి అనమాట. నేనైతే ఇదే చెప్తాను మీకు, ఎప్పుడైనా కానీ ఫస్ట్ బ్యాచ్ 20 నుంచి 30 పొట్టేళ్ళు. లేదు నేను ఫస్ట్ టైం ఏమన్నా నాకు 100 కావాలి, 200 కావాలి, 500 పొట్టేళ్ళు పెడతా, నా దగ్గర డబ్బు ఇంత ఉంది అంటే కాదు. మరి పూర్తి లాసుల్లోకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు తిట్టుకుంటారనమాట, ఎందుకు చేసినాము ఇట్లా అని. అందుకే ఫస్ట్ 20 తెచ్చుకొని మీ వల్ల అవుతుందా లేదో చూసుకొని దాన్ని బట్టి పెట్టుకోండి. ఇంకా పుల్ల అనేది మీ ఇష్టము. పుల్ల చాలామంది పుల్ల లేకుండానే గడ్డి పుల్ల లేకుండానే పెంచుతుంటారు అనమాట. మేము కూడా గడ్డి పుల్ల లేకుండా పెంచుతున్నాము.
Tmr వల్ల కూడా బాగానే పిల్లల సైజులు అయితే వస్తున్నాయి. గ్రోత్ కూడా మనం అనుకునే దానికంటే చాలా బాగుంది. కానీ ఏమంటే Tmr అనేది చాలా కాస్ట్ అవుతుంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో, ఇంకా రేట్ పెరుగుతుంది అనమాట Tmr. అందుకని శనగపొట్టు వేసుకుంటారు. శనగపొట్టు లేదంటే ఇంకా టీఎంఆర్కే వెళ్ళిపోతారనమాట. ఏదైనా రోగం వచ్చిందంటే ఫస్ట్ మీరు పక్కన వాళ్ళని, వేరే పొట్టేళ్ళు పెంచే వాళ్ళని, అలా వాళ్ళని అయితే అడగద్దండి. అడిగితే వాళ్ళు తప్పుగానే చెప్తారు. అందులోనూ వాళ్ళు ఏవేవో చెప్తారనమాట, మనకు అవన్నీ సెట్ కావు. సో మీరైతే మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ని అయితే కలిసి, ఇలా మేము పొట్టేళ్ళు పెంచుతున్నాము, ఇలా జరిగింది, మీరు ఒకసారి వచ్చి చూడండి అని చూపించి, వాళ్ళైతే అసలు వెటర్నరీ హాస్పిటల్లో దొరికే అంత మంచి మెడిసిన్ మనకు పిల్లలకి ఎక్కడ దొరకదు. మీరైతే అక్కడికి వెళ్ళి దాని నుంచి అయితే తెచ్చుకోండి మీకు. లేదంటే వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఈ మెడిసిన్ వాడండి అని చెప్తారు. అది బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు, మనకేం ప్రాబ్లం లేదు. ఇంకోటి దీంట్లోకైతే కాల్షియం మందు అనేది అయితే తాపుతారనమాట. అది కూడా మీరు వెటర్నరీ డాక్టర్ని కలిసి ఒకసారి మాట్లాడి ఒక్కో పిల్లకి ఎన్ని ఎంఎల్ కొట్టాలి, ఎన్ని కేజీలు ఉంది, ఇంత పిల్ల, ఇన్ని ఏళ్ళ పిల్ల అని చెప్పే దానికైతే ఇంత కొట్టాలి అని చెప్తారు. 5 ml 10 ml అట్లా చెప్తారనమాట. అది కూడా చూసుకోవాలి. మీరు మెడికేషన్ అయితే పక్కాగా చూసుకోవాలి. యూత్కి అయితే నేను ఒకటే చెప్తున్నాను, కొత్తగా దిగే వాళ్ళనైతే అనుభవం ఉన్న వాళ్ళని కలిసి ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో అన్నీ తెలుసుకొని చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో అన్నీ చెప్పలేం కదా, సో మీరైతే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. షెడ్ మాత్రం ఓన్ స్థలంలోనే వేసుకోండి. అండ్ ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి దిగే వాళ్ళైతే అప్పు చేసి అయితే దిగకండి, ఎందుకంటే లాస్ వచ్చిందంటే మళ్ళీ పెద్ద లాస్ వస్తుంది, ప్రాఫిట్ వచ్చినా పెద్ద ప్రాఫిట్ వస్తుంది. సో ఫస్ట్ మీ సొంత డబ్బులతో ఇన్వెస్ట్ చేయండి. సొంత డబ్బులు ఉంటేనే ఇన్వెస్ట్ చేయండి. లేదంటే మీకు ఇప్పుడు స్కీమ్స్ కూడా ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్స్. మనకి పొట్టెన్ షెడ్ వేసుకోండి దానికి కూడా ఇస్తున్నారన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత 10 lakhs లోపే ఇస్తున్నారన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది ఈ స్కీమ్ అయితే. సో మీరు అలా కూడా బ్యాంక్ నుంచి హెల్ప్ తీసుకొని ఈ పొట్టెన్ షెడ్ అయితే వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకా వాటర్ లేకైతే దానాను చెక్కపొడి అయితే వేసుకుంటారు. మీరైతే పిల్ల మంచి మెరుగు రావాలంటే, బాగా షైనింగ్ ఉండాలంటే అలాంటివి అయితే తాపాలన్నమాట దానాను ఇవన్నీ. ఫస్ట్ నెల అయితే మీకు ఫస్ట్ బ్యాచ్ వచ్చేసరికి 3-4 మంత్స్ ఖచ్చితంగా పెరుగుతుందన్నమాట.
ఈ వీడియో అయితే మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను. చాలా విషయాలు అయితే నేను చెప్పాను, ఇంకా చాలా విషయాలు చెప్పాలి. ఇంకా రాబోయే వీడియోస్లో అయితే మీకోసం అయితే చెప్తాను అనమాట. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలి, ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలో నాకు కింద కామెంట్లో కామెంట్ అయితే చేయండి అనమాట. మీకు ఏం కావాలన్నా నేను పూర్తి వివరాలు అయితే అందిస్తాను. సో ఈ వీడియోని అయితే మీరు ఫస్ట్ లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే నరేష్ టాక్స్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోలు, ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తెస్తాను. సరే మరి అయితే ఉంటాను. మీరైతే ఈ వీడియోని అయితే పూర్తి చూసేసినారు, చాలా thanks.